హలో గైస్, ఈరోజు మనము ఒక్క జరుగుతున్న విషయాన్ని మనము క్లారిటీగా మనము తల్లిదండ్రులము మన బిడ్డలను ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా మనం జాగ్ర జాగ్రత్తగా కాపాడుకోవాలి, ప్రతి ఒక్క తల్లిదండ్రులకు మనము నా ద్వారా ఇవ్వాలనుకుంటున్నాను. నేను చెప్పేది జాగ్రత్తగా విని ఒక చిన్న పిల్లకా నుంచి అరక సారీ అరవై ఏండ్ల ముసలి ముదలిసలి వయసు నుండి మూడేండ్ల పాప దాకా కూడా అత్యంత అమానుషంగా, రాక్షసంగా, రాక్షసత్వంగా, అసలు మానవత్వం లేకుండా, మానవత్వం అనేది చనిపోయిందా, ఇప్పుడే అంతమవుతుందా, అసలు కలియుగం ఇప్పుడే అంతమవుతుందా అనే విధంగా ఒక మానవుడు మనుషులు ప్రవర్తనలు మనము ఎంతవరకు కాపాడుకొని అలాంటి మానవులతోటి మనము కాపాడుకోవాల్సిన అవసరము ప్రతి ఒక్క ఆడపిల్లల నుంచి మనము నేర్పిస్తూ ఉండాలి. ఈయాడితోటి అయిపోయింది కాదు, స్టార్ట్ అయిందో అది ఎంత దూరం వచ్చిందో మనకు తెలియదు. కానీ దుర్మార్గమైన చర్యలు మనం రోజు చూస్తూనే ఉన్నాము. మొన్నటికి మొన్న ఛత్తీస్గఢ్లో ఒక పద్నాలుగేళ్ళ వయస్సు అబ్బాయి, పద్నాలుగేళ్ళ వాడు, పద్నాలుగేళ్ళు వాడు ఒక్క ముప్పై ఇరవై ఇరవై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద అలాంటి పిల్లగానికి వాడు నోట్లో నాలుక పెడితే ఆ అంటే ఊ అనరాదనే విషయంగా ఒక ముప్పై ఏళ్ళ కింద అదే పద్నాలుగేళ్ళ వయస్సు వ్యక్తి ఆ విధంగా ఉండేది. ఇప్పుడు అదే పద్నాలుగేళ్ళ వయస్సు అబ్బాయి చిన్న మూడేళ్ళ వయసు చిన్న మూడేళ్ళ వయసు పాపను, అది చెప్పడానికి కూడా నాకు మనసొప్పట్లేదు, అంత చిన్న పిల్లను అతి దారుణంగా హింసించి చంపడం జరిగింది. అది చెప్పడానికి కూడా మనకు మంచిగా అనిపిస్తలేదు. అంత నికృష్టమైన పద్ధతులు ఎవరి నుండి వచ్చినాయి? ఆ పద్నాలుగేళ్ళ వయసుకు ఆ ఆలోచనలు రావడానికి కారణమైంది? ఆ పద్నాలుగేళ్ళ వయసులోనే ఇలాంటి ఆలోచనలు ఆ రావడానికి ఎవరు ముఖ్య కారణము? ముఖ్య కారణం ఎవరు? ఎక్కడి నుండి తెలుసుకున్నాడు? ఏనంగా వచ్చింది ఈ పద్ధతులు? ఈ విధంగా చేయాలి, ఈ విధంగా అని ఏనంగా నేర్చుకోగలిగిండు? తల్లిదండ్రుల వలన, తల్లిదండ్రులు ఇచ్చిన ఫోన్ వలన, ఇది ఎంత దుఃఖపూరితమైన విషయం అంటే అది చెప్పుకోవడానికి మనము కల్ తల్లిదండ్రులమైతే సిగ్గు చేట అనుకుంటాం. మన కన్న పిల్లలను మనము చాలా జాగ్రత్తగా మొగాడుని పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది, ఆడవాళ్ళను నేర్పి పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది, మగవాడికి కూడా తన్ని చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇది ఎవరింటికి కూడా కన్నీటి బొట్టు కాకూడదు. ఇది చాలా అమానుష చర్యలు. ఈ అమానుష చర్యలు మనకు ఉద్దేశించినవి కాదు, మన సమాజంలో జరుగుతున్నాయి. అంటే మనం ఇలాంటి అమానుష చర్యలు మన సమాజంలో జరగడం మనకు అత్యంత సిగ్గుచేటు. తల్లిదండ్రులుగా తల్లిదండ్రులుగా మనము తలదించుకునే పరిస్థితి ఏ కొడుకు చేయకూడదు, ఏ కూతురికి జరగకూడదు. ఇలాంటి అమానుషమైన చర్యల వల్ల ఒక కొడుకును కని ఇలాంటి ఆలోచనలకు ఆ ప్రేరేపితమైన విధంగా మన కొడుకులు మనం వెళ్ళిపోకుండా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది పోవడం వల్ల అదా అలాంటి విషయాలు ఏదైనా మన కొడుకులకు జరిగినా వాడి లైఫ్ అనేది అక్కడితోటి వాడు వంద జీవితాలు వంద రకాలుగా జీవితం అనుభవించవలసిన జీవితం మధ్యలోనే వాడి జీవితాన్ని మనం సర్వనాశనం చేసిన వాళ్ళం మనమే అవుతాం. ఒక కంటి పాపను కంటికి రెప్పలా కాపాడుకుంటున్న తల్లిదండ్రులకు కలిగిన ఒక చిన్న కూతురును మనం కోల్పోవడం జరుగుతే అంతకంటే ఇంకా ఆపతి ఒక తల్లిదండ్రులకు రాకూడదనేది వాస్తవంగా చెప్తున్నాను. అలాంటి తల్లిదండ్రులు అంత మనసు క్షోభ, అంతటి మనసు అది ఎక్కడ ఒక చోట ఒక అమ్మాయి అనారోగ్యం వల్ల చనిపోతే కన్న తండ్రి ఆ కూతురును పాతిపెట్టిన చోట లేవకుండా నువ్వు ఇక్కడ ఎత్త ఉంటావు అందరిని వదిలేసి అని ఆ సమాధి మీద ఆ బొంద మీద పడి ఏడుస్తూ విలవిలలాడిన దుస్తాలను మనం చూస్తున్నాము. ఎందుకంటే మన గుండె గట్టిది కాబట్టి నేను ఇవన్నీ చెప్తున్నా. నేను అందరూ ఈ విధంగా ఉండలేరు. గట్టి గుండె వేరే ఉంటుంది, మామూలుగా ఉండే విషయాలు కూడా మామూలుగానే ఉంటాయి. ఇలాంటి చర్యలు ఒక కన్న తల్లిదండ్రులకు అస్సలు రాకూడదు.
అది ఏదో కాలము కాలానుకూలంగా మనము ఏ ప్రమేయం లేకుండా జరిగిందంటే అది భగవంతుని చర్య అని చెప్పుకోవచ్చు. ఒక ఎవరైనా కానీ సుమారుగా నా కొడుకు చనిపోయి రెండున్నర సంవత్సరాలు దగ్గర దగ్గర రెండున్నర సంవత్సరాలు అవుతుంది. అది అనుకోకుండా జరిగిన ప్రమాదం. ఆ ప్రమాదం వల్ల నేను నా కొడుకును పోగొట్టుకోవడం జరిగింది. అంతకంటే దుర్మార్గమైన చర్య, ఇంత దుఃఖపూరితమైన చర్యలు నేను నా జీవితంలో ఎప్పుడు కూడా అనుభవిస్తాను. ఇంత దుఃఖపూరితమైన జన్మను నేను ఈ టైంలో గడుపుతానని ఎప్పుడు కూడా నేను అనుకోలేదు. అది ఒక్క నాకే కాదు, నా మాకు సంబంధించిన కుటుంబంలో మూడు విషయాలు జరిగినాయి. ఈ మూడు విషయాలు నన్ను చాలా కృంగదీసినాయి. మరి ఏ పాపమో ఏ పుణ్యమో ఏదో తెలియదు. అది జరిగిన ప్రమాదమే, కాలానుగుణంగా జరిగిన ప్రమాదమే కానీ ఒక చెడుతోటి జరిగింది కాదు. అట్టి అట్టిగానే కాళ్ళ గర్భంనే తీసుకుపోయిన విషయాలు ఇవి. అలా జరిగితే కూడా దుఃఖాన్ని మింగుకొని బ్రతుకు వెల్లదీస్తున్నాము. కానీ మనకు పుట్టిన బిడ్డకే కానీ కొడుకే కానీ ఇలాంటి కొడుకైనా కానీ కూతురైనా కానీ ఎవరైనా కానీ ఇలాంటి విధంగా చేసి కోల్పోతే ఆ దుఃఖం మామూలుగా ఉండదండి. సర్వసాధారణంగా మనము తలెత్తుకొని జీవితాన్ని వెలదీయలేము. జరిగిన సంఘటనకు తల్లిదండ్రులు ఖచ్చితంగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. మన కొడుకు ఎలా పెంచినాం, మన కూతుర్ని ఎలా పెంచినాం, ఖచ్చితంగా సమాజానికి ఆన్సర్ చెప్పవలసిన అవసరం ఉంటుంది. ఇలాంటి విధంగా చేసి కనుక ఉంటే ఖచ్చితంగా తల్లిదండ్రులకు మనము చెప్పవాలి, తల్లిదండ్రులమై ఉండి సమాజానికి మనం ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. సర్వదా సర్వసాధారణంగా జరిగిన విషయాలకు మనం ఏం చెప్పలేం. కానీ అది కూడా ఎవడో పాపం మూట కట్టుకుంటే, ఎవడో కళ్ళు ఓర్వని కళ్ళు ఓర్వని వాడు ఎవడైతే ఉంటాడో వాడు కళ్ళు ఓర్వని విధంగా చేస్తేనే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. అది అన్యాయంగా మనము మన కడుపు కాల్చుకొని ఎవడి కంటూ కన్ను కూడా మన పిల్లగాళ్ళ మీద పడకుండా మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ కన్ను దృష్టి అనేది ఖచ్చితంగా వాళ్లకు నా నేను కోల్పోయిన జీవితాన్ని వందకు లక్ష రెట్లు వాని జీవితం జన్మ జన్మాంతరము జన్మ జన్మాంతరము ఖచ్చితంగా కూలిపోతూనే ఉంటుంది. నమస్కారం.